హలో అండి, welcome to learn with Swathi. ఈరోజు మన ఎవ్వరికీ తెలియని హనుమంతుడి జీవితంలో జరిగిన ఒక చిన్న కథతో మీ ముందుకొచ్చాను. ఇంకా ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామా? లంకా యుద్ధం అయిపోయిన తర్వాత శ్రీరాముడు తన యోధులందరినీ అడిగాడు, ఈ ప్రయాణంలో మీరు ఏమి నేర్చుకున్నారు? ప్రతి ఒక్కరూ తమ పరాక్రమం, ధైర్యం గురించి చెప్పుకున్నారు. కానీ హనుమంతుడు మాత్రం తల వంచి ఇలా చెప్పాడు, ప్రభు, నేను కొత్తగా ఏమీ నేర్చుకోలేదు. నాకు తెలిసింది ఒకటే, నేను నా అహంకారాన్ని తొలగిస్తే మీ పని నాకు చాలా సులభమవుతుంది. అప్పుడు శ్రీరాముడు ఆనందంగా చిరునవ్వుతో అన్నాడు, అందుకే నువ్వు మహానుభావుడివి హనుమా. ఎవడు అన్నీ తెలుసునని భావిస్తాడో అతనికి ఏమీ తెలియదు. వినయంగా ఉండేవారే నిజంగా గొప్పవారు. దీంట్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎంత బలవంతులైనా సరే వినయం, తక్కువ మనసు ఉంటేనే మనిషి నిజంగా మహానుభావుడు. హనుమంతుడి మహిమ శక్తిలో కాదు, వినయంలో ఉంది. Thank you అండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కథతో త్వరలో మీ ముందుకు వస్తాను.